పెద్దల చేతిలో గ్రీన్ బెల్ట్, సామాన్యుడిపైనే gvmc జులుము. పెద్దల జోలికి మాత్రం వెళ్ళలేరట. రోజురోజుకి మాయమవుతున్న గ్రీన్ బెల్ట్. పచ్చదనం విషయంలో పెద్దలకి ఓ రూల్, సామాన్యులకు ఓ రూల్గా తయారైంది. సామాన్యులు చిన్న ప్లేస్ ఆక్రమించిన వెంటనే చర్యలు తీసుకునే అధికారులు పెద్దల విషయంలో, పెద్ద పెద్ద బిల్డింగ్ల విషయంలో మాత్రం అస్సలు జోలికి వెళ్ళలేకపోతున్నారు. visakhapatnamలో ఎక్కడ చూసినా గ్రీన్ బెల్ట్ అక్రమాల్లో ఎక్కువగా పెద్ద పెద్ద బిల్డింగ్లే పెద్ద పెద్ద చేతులలో ఆక్రమణకు గురవుతున్న పరిస్థితులున్న నేపథ్యంలో ఎక్కడ కూడా చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఇటు gvmc commissioner కానీ అటు పురపాలక శాఖ మంత్రి నారాయణ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ఈ విపరీతమైన పరిస్థితిని చక్కదిద్దడానికి పూనుకోవాలి. ప్రభుత్వం కానీ ఇటువంటి వారిపై చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో అటు హైదరాబాద్ లాంటి నగరాల్లో హైడ్రా లాంటి అవసరం రాకమానదు. Greater Visakha municipal corporation green belt పేరుతో మొక్కలను పెంచుతుంది. కానీ తమ స్వార్థ ప్రయోజనాల కోసం కొంతమంది అక్రమదారులు ఎక్కడికక్కడ గ్రీన్ బెల్ట్ను అక్రమాలతో gvmc చేపట్టిన బృహత్తర కార్యక్రమానికి తూట్లు పొడుస్తున్న gvmc అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న తీరుపై AKSHARA SHILPAM TV ప్రత్యేక కథనం.
మొదట హైదరాబాద్ ప్రాంతం అయితే, రెండోది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే visakhapatnam చాలా ఎక్కువగా కాలుష్యం ఉన్నటువంటి ప్రాంతం. ఈ కాలుష్యాన్ని ఈ నగరంలో అరికట్టడానికి, కాలుష్య కోరల్లో ఈ నగర ప్రజలు చిక్కుకోకుండా వాళ్ళ ప్రాణాలని పదిలంగా ఉంచాలని చెప్పేసి గ్రేటర్ విశాఖ నగరపాలక సంస్థ వారు ఈ నగరంలో పచ్చదనం పేరుతో, గ్రీన్ బెల్ట్ పేరుతో చెట్లు నాటారు. ముఖ్యంగా ఏదైతే ఈ నేషనల్ హైవే ఉన్నదో ఈ హైవే కానుకొని ఇరువైపులా కూడా సర్వీస్ రోడ్లో పక్కన మద్దిలపాలెం నుండి ఇటు ఎన్ఏడి ప్రాంతం వరకు కూడా ముందుగా ఒక ప్రణాళిక రూపొందించి ఆ ప్రాంతంలో గ్రీన్ బెల్ట్ పేరుతో, పచ్చదనం పేరుతో ప్రాంతం అంతా కూడా పెద్ద పెద్ద వృక్షాలు, అవి ఈరోజు పెద్ద వృక్షాలుగా అయ్యే చాలా బృహత్తర ప్రణాళిక రూపొందించి వాటిల్ని వేసినటువంటి క్రమంలో ఆ చెట్లు కూడా పెరిగి పెద్దవై ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇవ్వడమే కాకుండా ఈరోజు అన్ని విధాలుగా కూడా ఆ వృక్షాలు గ్రీన్ బెల్ట్ పేరుతో ఏర్పడినటువంటి వృక్షాలన్నీ కూడా ఈ నగర ప్రజానీకానికి అనేక విధాలుగా ఉపయోగపడుతున్నటువంటి నేపథ్యంలో వాటిని ఈరోజు చాలామంది కార్ పార్కింగ్లు, వాహనాల పార్కింగ్ల పేరుతో, లేకపోతే వివిధ షాపింగ్ మాల్స్, లేకపోతే వాణిజ్య సముదాయాల కట్టడాల పేరుతో, లేకపోతే వ్యాపార కార్యక్రమాల పేరుతో ఈరోజు ఆ చెట్లన్నింటిని కూడా విపరీతంగా నరుక్కుంటూ పోతూ క్రమక్రమంగా ఆ పచ్చదనాన్ని తూట్లు పొడుస్తూ ఈరోజు క్రమక్రమంగా ఆ పచ్చదనాన్ని సర్వనాశనం చేసేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో GVMC ఇది ఏంటైతే నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్నటువంటి 5th town police station, ఆ పక్కనే BSNL office, ఆ పక్కనే ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఈరోజు ఒక పెద్ద మల్టీప్లెక్స్ షాపింగ్ కాంప్లెక్స్ అనేది నిర్మితం అవుతూ ఉంది. దరిదాపుగా ఈ నిర్మాణం గత 3 ఏళ్ల నుంచి కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ నిర్మాణం అతిపెద్ద షాపింగ్ కాంప్లెక్స్. కానీ ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఎదురుగా ఆనుకుని ఉన్నటువంటి ఈ గ్రీన్ బెల్ట్ అంతా కూడా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పూర్తిగా ఆ ప్రాంతం అంతా కూడా ఈరోజు పూర్తిగా శిథిలం చేసి ఆ చెట్లన్నింటిని కూడా నరికివేసి పూర్తిగా ఫ్లాట్ చేసి పారేశారు ఆ గ్రీన్ బెల్ట్ని. ఇది GVMC అధికారులు కానీ GVMC commissioner గారు కానీ ఎందుకు దీని విషయంలో పట్టించుకోకుండా ఇంత పర్యావరణాన్ని నాశనం చేసేటువంటి ఆ షాపింగ్ కాంప్లెక్స్ని సీజ్ చేయకుండా, లేకపోతే ఆ షాపింగ్ కాంప్లెక్స్ మీద ఆ యాజమాన్యం మీద చర్యలు తీసుకోకుండా, పెనాల్టీ విధించకుండా, లేకపోతే గ్రీన్ ట్రిబ్యునల్కి ఫిర్యాదు చేయకుండా ఎందుకు GVMC అధికార యంత్రాంగం లేకపోతే GVMC commissioner గారు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు? కాబట్టి గతంలోని వైసీపీ ప్రభుత్వం టైంలోనే ఆ షాపింగ్ కాంప్లెక్స్ అనేది, మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ అనేది నిర్మించడం ప్రారంభమైంది. దరిదాపుగా 3 ఏళ్ల నుంచి కూడా అది నిర్మితమవుతూ ఉంది. అప్పటి నుంచే ఆ చెట్లన్నీ కూడా పూర్తిగా నరికేసి ఈరోజు పూర్తిగా ఒక చెట్టు లేకుండా పూర్తిగా ఆ మల్టీ షాపింగ్ కాంప్లెక్స్ అనువుగా ఏదైనా మెటీరియల్స్ వేసుకోవడానికి కాకపోతే, లేకపోతే భారీ వాహనాలు ఆ కట్టడాల దగ్గర రావడానికి కానీ చేసుకోవడానికే పూర్తిగా క్రమ పద్ధతుల్లో చాలా పక్కా ప్రణాళికతో, ఒక రోజుతో చేయలేదు, చాలా పక్కా ప్రణాళికతో చాలా సుదీర్ఘకాలంగా ఈ చెట్లన్నీ నరికేసి ఫ్లాట్ చేసి పారేశారు ఈరోజు. కాబట్టి వెంటనే GVMC అధికార యంత్రాంగం, GVMC commissioner గారు, GVMC mayor గారు, GVMC పాలకవర్గం కూడా ఈరోజు కళ్ళెత్తి చూసి ఆ ప్రాంతానికి పోయి పర్యవేక్షణ చేసి వెంటనే అక్కడ ఆ వృక్ష సంపదను నాశనం చేసినటువంటి ఆ షాపింగ్ యాజమాన్యం మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడమే కాకుండా ఆ పచ్చదనాన్ని, వృక్ష సంపదను నాశనం చేసి పర్యావరణాన్ని విఘాతం కలిగించినటువంటి పద్ధతుల్లో వ్యవహరించినటువంటి వారి పైన సీజ్ చేసి, ఆ షాపింగ్ కాంప్లెక్స్ సీజ్ చేసి వెంటనే వాళ్ళపైన జరిమానా విధించాలని కూడా మేము కోరుతూ ఉన్నాం.
తూర్పు కనుమల్లో అత్యంత సుందరమైన నగరంగా పేరొందిన విశాఖలో పెరిగిపోతున్న పరిశ్రమల నుంచి వెలువడే కాలుష్యంతో పాటుగా నగరంలో తిరుగుతున్న వాహనాల నుంచి వచ్చే కార్బన్ ఉద్గారాల కారణంగా నగరంలో రోజురోజుకి వాతావరణ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. నగర జీవి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడే పరిస్థితులు దాపురిస్తాయని గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ బృహత్తర ప్రణాళికలతో హనుమంతవాక నుంచి మొదలుపెట్టి Venkojipalem, Isukatota, Maddilapalem, Satyam junction, Gurudwara, Akkayyapalem, Tatichetlapalem, Kancharapalem, Urvashi, Birla junction, NAD airport, Sheelanagar, Gajuwaka, Kurmannapalem వరకు రోడ్డు పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ ఖాళీ స్థలాల్లో గ్రీన్ బెల్ట్ పేరుతో చెట్ల పంపకం మొదలుపెట్టింది. ఒకవైపు సుందర నగరంగా పేరొందిన విశాఖకు పచ్చదనం తోడై మరింత సుందరంగా తీర్చిదిద్దారు. అయితే వాహనాల నుంచి వచ్చే కార్బన్ ఉద్గారాలతో పాటుగా దుమ్ము ధూళి కణాలను, పరిశ్రమల నుంచి వచ్చే వాయు కాలుష్యం తగ్గించేందుకు ఈ చెట్లు ఎంతో దోహదపడ్డాయని ఏర్పాట్లు చేశారు. ఇప్పటివరకు అంతా బాగానే ఉన్నా గడిచిన కొంతకాలంగా నగరంలో బహుళ అంతస్తుల నిర్మాణాలు పెరగడంతో గ్రీన్ బెల్ట్లో ఆక్రమణకు మొదలయ్యాయి. మరీ ముఖ్యంగా హనుమంతవాక నుంచి మొదలు పెడితే ఆ పక్కనే ఉన్న జంక్షన్లో వ్యాపార సముదాయాలు నిర్మాణం చేసి గ్రీన్ బెల్ట్ని ఆక్రమణకు గురిచేశారు. అక్కడి నుంచి కాస్త ముందుకు రాక వంకోజిపాలెం జంక్షన్ ముందున ప్రైవేట్ హాస్పిటల్లో కళ్యాణ మండపాలు గ్రీన్ బెల్ట్ను తమలో కలిపేసుకున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో చిరు వ్యాపారులు, అదేవిధంగా కొంతమంది అక్రమదారులు తమ వ్యాపార అవసరాల రీత్యా ఇంటి నిర్మాణానికి ఉపయోగించే కాంక్రీట్, ఐరన్, ఇసుక, కర్ర వంటివి వేసి గ్రీన్ బెల్ట్లను ఆక్రమణకు గురిచేశారు. కానీ జీవీఎంసీ అధికారులు పట్టించుకోకపోవడంతో కొన్ని ప్రాంతాల్లో అయితే పూర్తిగా పచ్చదనమే కరువైపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇందుకు నిదర్శనంగా బిర్లా జంక్షన్ ముందున 5th town police station దాటిన తర్వాత ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టారు. షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు ఉపయోగించే మెటీరియల్ వేసుకునేందుకు అనువుగా షాపింగ్ కాంప్లెక్స్ ముందు ఉన్న గ్రీన్ బెల్ట్లోని చెట్లను నరికి మెటీరియల్ తీసుకెళ్లడానికి రావడానికి అనుగుణంగా గ్రీన్ బెల్ట్ను పూర్తిగా ఆక్రమణకు గురి చేశారు. ఇంత జరుగుతున్నా జీవీఎంసీ అధికారులు నోటీసులు కూడా జారీ చేయకపోవడంతో పలు అనుమానాలకు తావిస్తుంది. మరీ ముఖ్యంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి నగరంతో పాటు అత్యంత కాలుష్యం కలిగిన నగరాల్లో ఒకటిగా విశాఖ ఉంది. ఈ నేపథ్యంలో చెట్లను పెంచాల్సినటువంటి జీవీఎంసీ అధికారులు గ్రీన్ బెల్ట్ ఆక్రమణకు గురైతే కనీసం పట్టించుకోకపోవడం, గ్రీన్ ట్రిబ్యునల్కు ఫిర్యాదు చేయకపోవడంతో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. నగరంలో ఉన్నటువంటి కాలుష్య నివారణ కోసం ఏర్పాటు చేసిన గ్రీన్ బెల్టులు ఆక్రమణకు గురవడంతో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. జీవీఎంసీ ఒకవైపు గ్రీన్ బెల్ట్ ఆక్రమణకు గురవుతుంటే మరొక వైపు గ్రీన్ బెల్ట్లో కనీసం మెయింటెనెన్స్ చేయకపోవడంతో ఎక్కడికక్కడ చెట్ల నుంచి రాలనటువంటి ఆకులు విరిగినటువంటి కొమ్మలతో అస్తవ్యస్తంగా తయారయ్యాయి. విశాఖలో వాతావరణం రోజురోజుకి మారిపోతుంది. వేడి పెరిగిపోవడంతో పాటుగా ఎక్కడ వర్షం పడుతుంది, ఎక్కడ వర్షం పడట్లేదు తెలియని పరిస్థితుల్లో నగరవాసులు ఇబ్బందులకు గురవుతున్నారు. నగరంలో కాలుష్య నేపథ్యంలో శ్వాసకోశ వ్యాధులతో పాటుగా ఊపిరితిత్తుల సమస్య ఏర్పడే అవకాశం ఉందని డాక్టర్లు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో ఆక్రమణకు గురవుతున్నటువంటి గ్రీన్ బెల్ట్లను జీవీఎంసీ పూర్తిగా పరిరక్షించాలని, అక్రమదారులపై చర్యలు తీసుకోవాలని నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
అధికారులు గ్రీన్ బెల్ట్ పేరుతో నగర వ్యాప్తంగా కాస్త మొక్కల్ని పెంచడం, పర్యావరణ పరిరక్షణ పేరుతో కొన్ని కార్యక్రమాలు చేయడం అనేది కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఇందులో తాజాగా అక్రమాలు చోటు చేసుకున్నటువంటి నేపథ్యం మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. నగర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన రహదారుల్లో ఇంతకుముందు గ్రీన్ బెల్ట్ పేరుతో మొక్కల్ని అవి నాటిన సందర్భాన్ని ఈరోజు అనువుగా తీసుకున్నటువంటి కొంతమంది కబ్జాకోరులు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మొక్కల్ని పూర్తిగా తొలగించేసి ఆ ప్రాంతాలని తమ ఆధీనంలోకి తీసుకోవడానికి, స్వాధీనం చేసుకోవడానికి, కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇదే GVMC అధికారులు వాళ్లకు మద్దతు అందిస్తున్నటువంటి సందర్భం మన కళ్ళకు కనిపిస్తూ ఉంది. నగర వ్యాప్తంగా ఇట్లాంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో GVMC అధికారులు మత్తు వదిలి ఈ గ్రీన్ బెల్ట్ ఛానల్ని అదేవిధంగా కొనసాగించాలి. ఈ పర్యావరణానికి విఘాతం కలిగించే పనుల్ని తక్షణమే ఆపుచేయాలి. నగరానికి సంబంధించినటువంటి GVMC పరిధిలో ఉన్నటువంటి ఆస్తుల్లో పెంచినటువంటి మొక్కల్ని రక్షించడంతో పాటు ఆ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా, జాతీయ రహదారుల చుట్టుపక్కల ఉన్నటువంటి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా GVMC అధికారులపైనే ఉంటుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.